అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ సిత్రాలు అని నేను ఒక సిరీస్ చేస్తుండేవాడిని. అందులో ఏదైనా మనకి కాస్త నచ్చిన విషయాలు, నచ్చని విషయాలు, లేదా నవ్వుకోవడానికి కాస్త అనుగుణంగా ఉన్న విషయాలు అందులో మనం చర్చించుకునేవాళ్ళం. ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, అందరికీ అన్ని విషయాలు తెలుసు కాబట్టి ప్రతి విషయాన్ని మనం ఒక వీడియో కింద చేయలేం కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రాలు అని చెప్పి మనము ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ ఇంకొక సిరీస్ని కంటిన్యూ చేసుకుందాం. ఈ వారం ఇప్పటి వరకు నాకు కనిపించిన రాజకీయ చిత్రాలు ఏంటో మనం ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా పవన్ కళ్యాణ్ గారు, అందరికీ తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాలు ఆయన విజయదుందు మోగించారు. ఆ తర్వాత ఆయన మంగళగిరి పార్టీ ఆఫీస్లో మాట్లాడిన తీరు ఆయన గెలుపు కంటే ఎక్కువగా అందరినీ ఆకట్టుకుంటుంది. ఆయన ఎంత స్పష్టంగా మాట్లాడారంటే, ఆయన ఎలక్షన్లో ఎలా మాట్లాడారో అలాగే ఇప్పుడు కూడా తను బాధ్యత తీసుకొని, సాధారణంగా మనం చూసేది ఏంటంటే ఎలక్షన్ ముందు ఒకటి మాట్లాడతారు, ఎలక్షన్ తర్వాత ఒకటి మాట్లాడతారు. ఎలక్షన్ తర్వాత కూడా ఇది బాధ్యత, మీరు నా మీద పెట్టిన దాన్ని బాధ్యత అంటారు, ఈ బాధ్యత నేను తీసుకొని నేను అది కంప్లీట్ చేసే వరకు ఎట్టి పరిస్థితిలో నిద్రపోను అని చెప్పడం నిజంగా అందరినీ ఆకట్టుకుంది. ఎక్కడ చూసినా, ఎవరు చూసినా, యూట్యూబ్లో అవ్వచ్చు, ఛానల్లో అవ్వచ్చు, దీని గురించి డిస్కషన్. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు ప్రధానంగా మనం సాధారణంగా చూసేది రెస్పాన్సిబిలిటీ పెద్దగా ఎవడు తీసుకోడు, అలాంటిది రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం మొదటి విషయం. రెండోది స్పష్టత. ఆయన ఏం చెప్పారంటే, నేను జీతం పక్కాగా తీసుకుంటాను, ఎందుకంటే జీతం తీసుకున్నప్పుడే నాకు తెలుస్తుంది ఇది ప్రజల దగ్గర నుంచి వచ్చిన డబ్బు కాబట్టి అసలు ఏమైనా చేశామా లేదా అని. ఇది సాధారణంగా మనం అనుకునే మాట. పడుకునే ముందు మనం తినే తిండికి ఆ రోజు మనం ఏమైనా చేసాం, ఉపయోగపడే పని చేసామా అని ప్రతి వాళ్ళు ఎవరిని వాళ్ళు క్వశ్చన్ చేసుకునే విధానం ఉంటుంది. ఆ విధానాన్ని చక్కగా చెప్పారు. I think నిజంగా చెప్పాలంటే ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడు ఆంధ్ర రాష్ట్రానికి ఎంతైనా అవసరమని మరొకసారి చాటి చెప్తున్న ఆయనకి నిజంగా అభినందనలు. ఇక రెండో విషయం, జక్కంపూడి రాజా గారు అనుకుంటా, ఆయన మాజీ మంత్రివర్యులు. ఆయన వైఎస్ఆర్సీపీ ఓటమికి సంబంధించి మాట్లాడారు. సాధారణంగా ఓడిపోయిన తర్వాత అందరూ రకరకాలుగా మాట్లాడుతుంటారు. కానీ ఈయన మాట్లాడిన విధానం చాలా వరకు వైఎస్ఆర్సీపీలో ఉన్న ఒక రకమైన సమస్యని స్పష్టంగా తెలియజేసింది. ఆయన ఏమంటారంటే, ఎమ్మెల్యేలని ఎప్పుడూ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్ గారు కలిసిన పాపాన పోలేదు, కలవడానికి ఆయన ఎప్పుడూ ప్రయత్నించలేదు. పోనీ ఎమ్మెల్యేలు ప్రయత్నించినా వాళ్ళకి ఎప్పుడూ ఆయన చుట్టూ ఉండే కోటరీ వాళ్ళే రెస్పాన్స్ చేసి, లేదా అధికారులు వాళ్ళే గొప్ప వాళ్ళుగా ఫీల్ అయ్యి ఎమ్మెల్యేని అక్కడి నుంచి పంపించేవారు. పోనీ ఈయనైనా కనీసం ఎమ్మెల్యే గారిని పిలవాలి కదా, ఎమ్మెల్యేతో మాట్లాడదాన్ని ఈయన మాట్లాడి ఈయనకి అవసరం లేదు. ఎందుకంటే ఈయనకి డైరెక్ట్గా డబ్బులు వేయాలి, అక్కడ గ్రామ వాలంటీర్లు వెళ్ళి డబ్బులు ఇవ్వాలి, మిగతా వాళ్ళు ఎవరు ఈయనకి అవసరం లేదు. అందుకే ప్రజలు కూడా మాకు మీరు అవసరం లేదని ఈయనకి చెప్పారు. అదే విషయం ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఎక్కడెక్కడ నిజంగా ప్రజాప్రతినిధులతో ప్రజలతో వ్యవహరించాల్సిన తీరు, కోటరీలు, అధికార అధికారులు చుట్టూ ఉన్న వాళ్ళు నిజంగా దాన్ని పాలన అని కూడా అనడం వేస్ట్ అని ఇండైరెక్ట్గా ఆయన చాలా జాగ్రత్తగా చెప్పారు. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, సాక్షి పేపర్లో కొత్తగా ఈవీఎంలు సరిగా లేకపోవడం వల్ల ఓడిపోయామని ఒకటి స్టార్ట్ చేశారు. పదేళ్ళుగా కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఇదే మాట చెప్తుంది. వాటికి రివ్యూలన్నీ జరిగాయి, ఈవీఎంల తాలూకు ఇవన్నీ జరిగాయి, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఇవన్నీ జరిగాక తేలింది ఏంటంటే ఈవీఎంని ఎవ్వరూ టచ్ చేయలేరు, అది ఒక మిషన్, మిషన్ లానే పనిచేస్తుంది, మీరు మూసుకొని మీ పనులు మీరు చేయండి అని ఆల్రెడీ అక్కడ చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు అంతవరకు వెళ్ళరు, కానీ ప్రజల్ని మభ్యపెట్టడానికి, అంటే ఒకవేళ మనలో మనకే డౌట్లు రావాలన్నమాట, ఓ ఈవీఎంలో ఏదైనా ప్రాబ్లం ఉందా, ప్రాబ్లం మీలో ఉంది, ఆ విషయం మీరు తెలుసుకుంటే చాలా మంచిది. తెలుసుకుంటారు, తెలుసుకున్నారు, బయటికి చెప్పట్లేదు. ఇది తర్వాత చిత్రం. ఆ తర్వాత బొత్స గారు, మన గౌరవనీయులు మా జిల్లా నుండి బొత్స సత్యబాబు గారు ఒక ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ఆయన క్లియర్గా ఒక మాట చెప్పారు, ఓడిపోయింది మేం కాదు, పార్టీ ఓడిపోయింది, పార్టీ సిద్ధాంతాలు ఓడిపోయాయి. అంటే ఇండైరెక్ట్గా ఆయన ఏం చెప్తున్నారంటే, తొందరలో నేను జంప్ జిలాని హై, మీరంతా రెడీగా ఉండండి హై. అప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను ఇప్పుడు ఆల్రెడీ చెప్తున్నాను, ఏంటంటే పార్టీ not me అని బొత్స గారు ఆల్రెడీ ముందుగా రెడీ అవుతున్నారు, స్క్రిప్ట్ని రెడీ చేసి పెట్టారు. ఇది తర్వాత చిత్రం.
ఆ తర్వాత ఒక చాలామంది ఆంధ్ర రాష్ట్రంలో అంటే మంచి కోసం పనిచేసిన వాళ్ళు లేదా మెరుగైన పాలన కోసం ఆలోచించిన యూట్యూబర్లు వీళ్ళందరూ ఒక రిక్వెస్ట్ని ఒకటి చేస్తున్నారు. ఏంటంటే కొంతమంది మేధావులు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రంతో ఎలాంటి సంబంధం లేదు, కానీ ఊరకనే కామెంట్లు రివ్యూలు ఇచ్చేస్తా అంటారు. వాళ్ళందరినీ ఏం చెప్తున్నారంటే, అయ్యా మూసుకొని మీ పని మీరు చేసుకోండి, లేదా మీరున్న రాష్ట్రంలో ఆ రాష్ట్రం గురించి ఏమైనా మాట్లాడుకుంటే చక్కగా మాట్లాడుకోండి, బి your guest, మేము కూడా విని ఆనందిస్తాం. మా రాష్ట్రాన్ని వదిలేస్తే మేము అభివృద్ధి పదంలో నడిపించుకొని మా మట్టు మేము కష్టపడతాం అని పాపం వీళ్ళందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. వాళ్ళ తరపు నుండి నేను కూడా దయచేసి మీరు వదిలేస్తే మా రాష్ట్రం మా రాష్ట్రం భవిష్యత్తు మేము చూసుకుంటాం అని అందరూ చెప్తున్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. అది తర్వాత విషయం. ఇక ఆ తర్వాత ఇంకొక నాకు బాగా నవ్వొచ్చిన విషయం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వాళ్ళకి వచ్చిన సీట్లు ఏంటంటే తొంభై తొమ్మిది అనుకుంటాను, అంటే వందకి ఒకటైనా తక్కువే ఖచ్చితంగా. అధికార బీజేపీకి వచ్చినవి రెండు వందల నలభై, అంటే పక్క పక్కనే చూస్తే రెండు వందల నలభై వందకి తక్కువ. ఈ రెండిటికి అసలు ఒకదానికొకటి పోలిక కూడా అవసరం లేదు. అయినా సరే సెలబ్రేషన్ ఏ రేంజ్లో ఉందంటే, మనమే మనమే నాలుగు వందలు రీచ్ అవ్వకుండా నాట్ అడ్డుకున్నాం, మనమే గెలిచాం మనమే గెలిచాం. నాన్న చిటే, ఏంటి దౌర్భాగ్యం నాన్న, మీరు మీకు వచ్చిన బిలో వంద సీట్లకి మీ సెలబ్రేషన్లు చూడలేక చేస్తున్నాం. గాంధీ ఫ్యామిలీ అందరూ వచ్చి హే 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 అని చేతులు ఊపేసి ఎందుకు మాకు ఈ దౌర్భాగ్యం చెప్పండి. ఖచ్చితంగా మీకు తెలుసు మీరు మూడోసారి కూడా ఓడిపోయారని. మూడు సార్లు ఓడిపోయిన వాళ్ళు ఒక్కసారి ఓడిపోతేనే అన్నామలై గారిని బీజేపీ అధ్యక్షుడిగా ఉంచాలా వద్దా అని తమిళనాడులో డిస్కషన్ జరుగుతుంది. మీరు మూడు మూడు సార్లు ఓడిపోయి ప్రశాంతంగా తిరుగుతున్నారు సార్. మీ రాచరికం దరిద్రం ఎప్పుడు వదులుతుందా అని తిరుపతి వెంకటన్న వెంకటేశ్వర స్వామి ఇప్పుడే వెంకన్న ఫ్రీ అయ్యాడు. ఆ ఏడు కొండల వాడికి ప్రార్థిస్తూ, కాంగ్రెస్ పార్టీ కావాలి, మంచి అపోజిషన్ కావాలి, ఫ్యూచర్లో మంచి నాయకులు కూడా కావాలి, కానీ నాయకులు రావాలి. ఈ కుటుంబ పాలన వాళ్ళంతా ఏ తీర్థయాత్రలకో లేదా విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రమేష్. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.